మహల్ దగ్గర కాపలాగా పెట్టిన ఇన్స్పెక్టర్ గోపిని మీనన్ చంపేస్తాడు. ఇక దాంతో ఇదే విషయం గురించి సాధు దాత్రి వాళ్ళకు చెప్తూ మహల్ మిస్టరీకి రేపే ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి అంటూ ఉంటే, తప్పకుండా సార్, అసలు అక్కడ మీనన్ ఏం చేస్తున్నాడో మేం కనిపెడతామని చెప్పి దాత్రి కేదార్ ఇద్దరు కూడా సాధుకి చెప్తారు. తర్వాత రోజు ఉదయాన్నే మహల్కి బయలుదేరి వస్తారు. ఇక అక్కడ మారు వేషంలో మీనన్ గుర్తుపట్టని విధంగా మొహానికి మాస్క్ వేసుకొని ఉంటాడు. అతని పేరు భూపతి మేడం అని చెప్పి అక్కడున్న కొంతమంది మనుషులు మారువేషంలో ఉన్న మీనన్ని భూపతిగా దాత్రి వాళ్ళకి పరిచయం చేస్తూ ఉంటారు. నమస్తే మేడం అని చెప్పి మీనన్ అంటూ ఉంటాడు. నమస్తే, ఇన్స్పెక్టర్ గోపిని మొట్టమొదటిగా చూసింది మీరే కదా, అసలు మీరు ఇక్కడ ఏం చేస్తూ ఉంటారు? మొహానికి ఆ ముసుగు తీయండి అని చెప్పి అంటూ ఉంటుంది. ముసుగు తీయడానికి మీనన్ ఆలోచిస్తూ ఉంటాడు. దాంతో దాత్రి, ఎందుకు మీరు ముసుగు తీయడం లేదు, మీ మొహం పోలీసులు చూడకూడదా అని చెప్పి అంటూ ఉంటే మీనన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. మరి మారు వేషంలో ఉన్న మీనన్ని దాత్రి అయితే గుర్తుపట్టేసింది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.